India versus South Africa మధ్య జరిగిన నాలుగో టీ ట్వంటీలో సౌతాఫ్రికాపై విజయం సాధించి సిరీస్ను కైవసం చేసుకున్న టీమిండియా. అయితే నాలుగో టీ ట్వంటీలో టీమిండియా ఆటగాళ్ళు చాలా అద్భుతంగా రాణించారనే చెప్పాలి. ముఖ్యంగా బ్యాటింగ్లో సంజు శాంసన్, తిలక్ వర్మ చాలా అద్భుతంగా రాణించి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించారు. అయితే మ్యాచ్ అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై కీలక వ్యాఖ్యలు చేసిన సౌత్ ఆఫ్రికా కెప్టెన్ ఎడెన్ మార్కరం, ఇలాంటి ప్లేయర్ను నా క్రికెట్ లైఫ్లోనే చూడలేదని మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. ఎందుకంటే అతను చాలా డేంజర్గా ఆడాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు. అయితే అతన్ని కనుక మేము త్వరగా అవుట్ చేసి ఉంటే మాత్రం టీమిండియా ఇంత స్కోర్ చేసి ఉండకపోవచ్చని పేర్కొన్నాడు. టీమిండియాలో సంజు శాంసన్ బ్యాట్స్మెనే కాకుండా వికెట్ కీపింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించే సత్తా అతనికి ఉందని ఎడెన్ మార్కరం తెలిపాడు.